హలో,
హలో, వందనాలు పాస్టర్ గారు.
వందనాలండి. మీ పేరేంటి? మీరు ఒడిస్సా నుంచి చేస్తున్నారని తెలుస్తుంది.
ఆ, ఆ, మా ఇంటికి కూడా వచ్చారు మార్క్ బాబు గారు. నేను కూర్మారావు, రామకృష్ణ గారు విశ్వాసిని.
ఓకే ఓకే, కూర్మారావా?
ఆ కూర్మారావు.
మంచిదండి. Ophir సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏంటి?
వందనాలు బ్రదర్, చెప్పండి. Praise the lord.
అయ్యారు.
చాలా సంతోషం నాయన, చెప్పండి.
మీరు మీరు రాసిన గ్రంథంలో యథార్థం ఒకటి, ఆయన దగ్గర ఇష్టం ఒకటి చదివాను అయ్యగారు.
ఓ చాలా సంతోషం. మిగతా ఎందుకు వదిలేసాం మరి?
ఆ చదువుతాను అయ్యగారు.
చదవండి, అన్నీ చదవండి. అదొక మహాసముద్రం.
ఆ అవును అయ్యగారు.
మీరు ఒకసారి చదవడం కాదు, వంద సార్లు చదివితే కానీ ఆ సముద్రం అంతా మీకు జీర్ణం కాదు.
ఆ తప్పకుండా చదువుతాను అయ్యగారు.
సమయమేమో లేదు, గల్ఫ్ యుద్ధాలు మొదలైపోయినాయి.
ఉమ్, అవును అయ్యగారు.
ఇంకా ఎప్పుడు మనం సముద్రం ఒడ్డునే ఉంటే ఎలాగా దూకి డైవ్ కొట్టాలి లోపలికి.
ఉమ్, మీతో మాట్లాడడం చాలా ఆనందంగా ఉంది అయ్యగారు.
చాలా సంతోషం. చెప్పండి కుర్మారావు గారు, చెప్పండి.
అయితే నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు విశ్వంలో దేవుడు అన్ని సృష్టించాడు కదా, ఈ నల్లుల్ని బల్లుల్ని పురుగుల్ని అన్ని సృష్టించాడు మనిషితో పాటు.
అవును,
అయితే వీటి వల్ల మనకి ఉపయోగం ఏముందా అనేది డౌట్. ఇవి ఎందుకు సృష్టించాడు దేవుడు?
ప్రకృతి
వీటి వల్ల మనకి ఏమైనా ఉపయోగం ఉందా?
బాబు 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 విను, ప్రకృతి సమతౌల్యము, సమతుల్యత, సమతౌల్యము అనే ఒక కాన్సెప్ట్ ఉన్నది.
ఉమ్,
అది ఏంటంటే, ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్తా ఇమీడియట్గా నీకు అర్థం కావడానికి.
ఉమ్,
మన ఇంట్లోకి బల్లులు వస్తే మనకి ఇష్టమా?
కాదు, లేదు.
కాదు. అయితే అవి ఏం చేస్తాయంటే మనకి ఇంట్లోకి వచ్చే పురుగులను తింటూ ఉంటాయి.
ఉమ్,
బల్లులు రాకుండా చేసామనుకోండి పురుగులు ఎక్కువైపోతాయి.
ఉమ్,
మన పొలాల్లోకి పందికొక్కులు వచ్చి పొలంలోని ధాన్యాన్ని తిని పొలం అంతా నాశనం చేస్తుంటాయి.
ఉమ్,
వాటి వేర్ల వరకు ఎలకలు పందికొక్కులు తవ్వి మరి భయంకరంగా పొలమంతా నాశనం చేస్తుంటాయి.
ఉమ్,
పొలంలోకి పాములు వస్తాయి.
ఉమ్,
పాములు వచ్చి ఎలకల్ని మింగేస్తాయి.
ఉమ్,
అది వాటికి ఆహారం. గనక ఒకవేళ ఆ పాములు వచ్చే భయమే లేకపోతే ఈ ఎలకలు ఇంకా రెచ్చిపోయి మన పొలాలన్నీ నాశనం అయిపోతాయి.
ఉమ్,
విన్నారా? పందికోకులు పందికొక్కులు ఒకవేళ రాలేదనుకోండి మంచిదే. పందికొక్కులు వచ్చినప్పుడు దానికి పరిష్కారం ఏంటిది అని అంటే పిల్లులు.
ఉమ్, ఉమ్,
పిల్లులు వస్తాయి, మన ఇంటి ముంగిలి కానీ ఇంట్లో కానీ జొరబడి అంతా ఇల్లు ఖరాబు చేస్తాయి, మురికి చేస్తాయి అని మనం చిరాకు పడతాం.
అవును.
కానీ మీరు ఎంత చేసినా ఎలకలను అరికట్టలేరు. ఇంట్లో ఎలకలను ఎంత చేసినా ఆ ఎలకలు తిరుగుతూనే ఉంటాయి. దానికి ఒక్కటే మార్గం, ఒక ఒక మంచి పిల్లిని పెంచుకోండి.
ఉమ్,
ఒక్కసారి అది ఇంట్లో తిరిగి మ్యామం అన్నదంటే అసలు అడ్రస్ లేకుండా పారిపోతాయి ఈ ఎలుకలన్నీ కూడా.
ఉమ్,
ప్రకృతిలో ఒక ప్రాణికి ఒక ప్రాణి ప్రమాదం, ఒక ప్రాణికి ఒక ప్రాణి ఆహారం అవుతుంది.
అవును.
అందుచేత అసలు ప్రాణమున్న ప్రతి జీవి, జీవము ఉన్నటువంటి ప్రతి జంతువు లేక పక్షి లేక క్రిమి, ప్రాకే జంతువు ఏదైనా సరే ఇంకొక దాన్ని తిని బ్రతకాలని దేవుడు నియమించాడు. అలాగ ప్రకృతి అంతా కూడా ఈక్వలైజ్ అయిపోతుంది. ప్రకృతి సమతుల్యత విన్నారా? ప్రతిదీ కూడా ఇంకో దానికి ఆహారం. అయితే ఇవన్నీ కూడా ఆదాము యొక్క పరిపాలన కింద ఉండడానికి దేవుడు చేశాడు. ఇప్పుడు అవి మన మాట వినడం లేదు. ఆదాము స్థితిలో అలాగే మరి నిష్పాప యుగములో నిష్పాప స్థితిలో ఇప్పటిదాకా ఉన్నట్లయితే ఈ దోమలు వెళ్ళిపోవడానికి మనకు ఆలౌట్లు ఇవన్నీ అక్కర్లేదు. ఆజ్ఞాపిస్తే వెళ్ళిపోతాయి అంతే. సమస్త ప్రాణులు మనుషులకు లోబడాలి. సృష్టి అంతటిని మానవుని పాదాల కింద దేవుడు ఉంచాడు. మనకు ఈ పందికొక్కులు కానీ ఏది కానీ మన మాట వినాల్సిందే.
ఆ,
గెట్అవుట్ అంటే వెళ్ళిపోతాయి, అసలు మనల్ని ట్రబుల్ చేయవు. ప్రకృతిలోని ప్రాణులు ఒకదాన్నొకటి తింటూ ఒకదాన్నొకటి సమతౌల్యం చేస్తూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడైతే ఆదాము పాపం చేశాడో వాటి మీద మన అధికారం అనేది అవి గుర్తించడం మానేసినాయి.
ఆ,
ఎందుకంటే మన పైన ఉన్న దేవుని అధికారాన్ని మనం తృణీకరించాం కదా.
అవును.
కనుక మీ అధికారం మీరు సృష్టికర్తను రాజుగా అంగీకరించలేదు కనుక మీరు రాజులుగా మేము అంగీకరించామని ఈ ప్రకృతి ప్రాణులన్నీ తిరగబడ్డాయి. అందుకని ఇప్పుడు మనకు అన్నీ భయమే. సింహం అంటే భయం, పులి అంటే భయం, కుక్క అంటే భయం, నక్క అంటే భయం, తోడేలంటే భయం, ఎలుగుబంటి అంటే భయం, అన్నంటే భయం.
ఆ,
ఇలాంటి భయం లోపలికి మనము అభద్రతా భావం లోపలికి పడిపోయాం. ప్రతి ప్రాణి ఇప్పుడు మనకు హాని చేసేదిగా తయారైంది. అంతకుముందేమో ప్రతి ప్రాణి మనకు సేవ చేయడానికి దేవుడు చేశాడు. ఒకవేళ పాపమే ప్రవేశించకపోతే ఈ ప్రకృతి ఎంత రమ్యంగా, ఎంత మనోహరంగా, ఎంత అందంగా ఉండేదో ఊహించనలవి కాదు.
ఆ,
అన్నీ పుడుతుంటాయి, చస్తుంటాయి, ఒకదానికొకటి ఉపయోగపడుతుంది. ప్రకృతి మాత్రం అలాగా ముందుకు సాగుతూ ఉంటుంది, చక్రం తిరుగుతూ ఉంటుంది. మనిషికి మాత్రం ఏ బాధ ఉండదు.
అవును.
ఒకవేళ దగ్గరికి వచ్చినా పొమ్మంటే వెళ్ళిపోయేంత అధికారం మనిషికి దేవుడిచ్చాడు. పాపం ప్రవేశించినందుకు ప్రకృతిలోని ప్రాణుల మీద మానవుని అధికారం అనేది తొలగిపోయింది. అవి తిరగబడడం ప్రారంభించినాయి. అందుకు మనకి ఇలాంటి ప్రశ్నలు వస్తున్నాయి. ప్రకృతిలో ప్రతి ప్రాణి ఇంకొక దానికి అలవాటు అవసరము, ప్రయోజనకరం. అది ఇంకా మనకు తెలియదు. ఏ ఇది వేస్ట్, ఇది వేస్ట్ అనుకున్నవి కూడా నిష్పాప యుగం ఉంటే అది దేనికో ఉపయోగపడేది.
ఆ, ఆ,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పాము విషమే ఉంది. విషం విషము కాటు తిన్నవాడిని బ్రతికించే అమృతప్రాయమైనటువంటి మందును పాము విషం నుండి కనిపెట్టారు శాస్త్రజ్ఞులు. మీకు తెలుసా, కోడి త్రాచు, కోడెనాగు విషం బంగారం లాగా పలుకుతుంది ధర, ఒక తులం లెక్కన గ్రాముల లెక్కన పలుకుతుంది.
ఆ.
కనుక మనకు ప్రమాదకరమైనవన్నీ కూడా మనకు లాభకరమైన ఉద్దేశంతోనే దేవుడు చేశాడు. కానీ మనం అవన్నీ జడగొట్టుకున్నాం.
వేస్ట్ అనుకుంటాం.
అయ్యగారు.
మనమే దేవుని మీద తిరుగుబాటు చేసినందుకు ఆ జ్ఞానం మనకు లేకుండా పోయింది, మనమంటే ఆ ప్రాణులకు గౌరవం లేకుండా పోయింది. వీటన్నిటిని మళ్ళా సరిగ్గా ఒరిజినల్ సృష్టిలాగా మార్చడానికి యేసు ప్రభు రెండోసారి వస్తున్నాడు. ఆయన వచ్చేదాకా ఈ ఈ యొక్క వైరము ప్రకృతికి మనిషికి మధ్య ఉన్నటువంటి వైరం కొనసాగుతూనే ఉంటుంది. యేసుప్రభు వచ్చినప్పుడు అన్నీ మళ్ళీ మనిషిని కాళ్ళ కింద పెడతాడంటాడు. ఎనిమిదో కీర్తనలో ఎనిమిదో కీర్తన నెరవేరుతుంది. అది బాబు సంగతి.
Thank you అయ్యగారు, thank you.
God bless you.
Okay అయ్యగారు.
Right brother.